I'll find it लिखी <laughs> तू

చంద్రశేఖర్ రెడ్డి గారిని కరెంటు నారాయణ రెడ్డి గారు సెలవుతో సన్మానిస్తున్నారు ఇప్పుడు పదివేలు వచ్చేసారి పదహైదు వేలు కరెంటు నారాయణ రెడ్డి షాప్ కొడతారు చూడు ఎల్సీ తీసుకున్నాను

రెండు చెప్పాడు లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు ముక్కమల్ల గ్రామం సంజామల మండలం నంద్యాల వారి చెత్త పోటీలో రెండు నాలుగు मत हाँ हर कुछ देते గ్రామం సంజ్యామల మండలం నంద్యాల జిల్లా వారి చెత్త రెడీగా ఉండాలి వెళ్ళిపోయి రావాలి డ్రైవర్లు ఇద్దరు అన్నదమ్ముడు జత ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో రాజగోపాల్ గారు సొమ్మలదొడ్డి కంబైన్ నారాయణ నరసింహస్వామి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో జేసీబీ కార్తిక్ గారు ముక్తాపురం మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మెడుకంజలో ఉన్నాయి మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు ముక్కమల్ల గ్రామం సంజామల మండలం నంజాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి బసవా Madhupali! Siddh! Siddh! రెండో సంసారానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలు ఉన్నాయి जिल्लावा जत पोटी ल हा हा कह हा ముప్పై సెకండ్లు వెనుకలో ఉన్నాయి మూసాలి చంద్రశేఖర్ రెడ్డి గారు ముక్కమల్ల గ్రామం బార్డర్ లైన్ ముక్కమల్ల గ్రామం సంజామల మండలం నంద్యాల జిల్లా వారితో పోటీలో ఉన్నాయా నా కిందకి ఎక్కువ పోవాలి ఇదర్ వచ్చిన వాడిని యేసుకుంట పోవాలి ఆ బూగిరత రెడీగా రండి కొల ఫస్ట్ వచ్చిన బ్రో ఇది కొల జరిగిన నాలుగు నాలుగు మొదటి బూక్ సన్ చేసుకున్న ఏంటండి ఇక్కడ నలభై ఐదు సెకండ్లు వెనుకలో ఉన్నాయి మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు ముక్కమల్ల గ్రామం సంజాముల మండలం నంద్యాల జిల్లా వారి చెట్టు పోటీలో ఉన్నాయా

ఒక్క నిమిషం వెనుకంజలు ఉన్నాయి మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు ముక్కమల్ల వారి జత పోటీలో ఉన్నాయి మూడో స్థానంలో మేకల బానుజా గారు బేతం చర్ల కంబైన్ జయచంద్రారెడ్డి గారు రాయల్చే వారి జత మూడో స్థానంలో ఉన్నాయి నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగే

రెండో స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మూసాని చంద్రశేఖర రెడ్డి గారు ముక్కమల్ల వారి చెంత పోటీలో ఉన్నాయి మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్ పూర్తి చేసుకున్నాయి మూడో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి ఐదు నిమిషాలు Tchau, okay, tchau, okay, okay. రెండవ స్థానానికి నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి నాలుగు నిమిషాల సమయం మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు ముక్కముల జత పోటీలో ఉన్నాయి హెవీ హెవీ కాంపిటీషన్ కండక్టర్ గారండి కానాల గ్రామ పద్మూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఐదు సెకండ్ పూర్తి చేసుకున్నాయి మూడు నిమిషాల సమయం మూడో స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి చిన్న వయసులోనే మంచి డ్రైవింగ్ స్కిల్స్ కలిగిన డ్రైవర్ అండి ఓకే బ్రో రెండు నాలుగు ఉన్నాయంటండి ఒకటి మాత్రం రీసెంట్ గా పళ్ళు రాలింది అని చెప్తున్నారు చూడాలి రెండు పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి మూడో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క కొలం లాగాల వర్ష ఒంగోలు నిర్ణయిస్తున్నారు నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి ఇరవై సెకండ్లు మూడో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి కొనసాగుతున్నాయి వెంకటేష్ గారు చిన్న వయసులోనే మంచిగా వెంకటేష్ గారు సమయం చేతండి హెవీ కాంపిటీషన్ గుండం చెన్నారెడ్డి గారు కానాల సంజాముల మండలం నంద్యాల జిల్లా వారి జత కండక్టర్ గారు అండి ఆయన ఆయన జత రాబోతుంది హెవీ కాంపిటీషన్ ఇది కూడా మంచి ప్రదర్శన కనబరిచాయి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి బ్రో నెట్వర్క్ అయితే ప్రాబ్లం ఉంది సో దానివల్ల క్లారిటీ లేకపోవచ్చు లక్ష్మీ చంద్రకేశవ స్వామి ఆశీస్సులతో మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు ముక్కమల్ల గ్రామం సంజామల మండలం నంద్యాల జిల్లా వారి లాగిన దూరం నాలుగు వేల ఐదు వందల తొంభై మూడు అడుగుల కంగుల దూరాన్ని లాగి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి పదహైదు రౌండ్లు తిరిగి పదహారవ రౌండ్లో తొంభై మూడు అడుగుల కొనసాగుతున్నాయి పదకొండవ జత వారు రావాలి రెడీగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశస్సులతో గుండం చెన్నారెడ్డి గారు కానాల గ్రామం సంధ్యామల మండలం నంజాల జిల్లా వారి చెత రెడీగా రావాలి చివరి జత వారు రెడీగా ఉండాలి రాజగోపాల్ గారు దొడ్డి